తిరుమల వైఎస్ఆర్టీకి కాంగ్రెస్ పార్టీలో మంచి చెడు గురించి కౌంటర్ పండని అడిగాను నేను చాలా ఆలోచించి ముఖ్యంగా ప్రార్థించాను ఒక్కసారి రాజారెడ్డి గారు కొడుకు రాజశేఖర రెడ్డి గారు నాకు బాగా పరిచయాలు అంట వాళ్ళ ఆత్మతో నేను కమ్యూనికేట్ చేయడానికి ప్రయత్నించాను రాజారెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ఈరోజు బ్రతుకుంటే షర్మిలాని ఏ విధంగా అడ్డుకునేవా అన్న విషయం నాకు బయలు బయలుపడించారు రాజకీయాలు అంటేనే అతి దరిద్రం మోస్ట్ కరప్షన్ అసలు ఇంత దరిద్రమైన రాజకీయాలు రెండు వందల దేశాలు మన దేశంలో తప్ప ఏ దేశాల్లో ఎంత డెమోక్రసీ పేరు మీద ఇంత ఘోరమైన దుస్థితికి రాజకీయాలు చేరుకుంటాయి అని నేను అనుకోలేదు నిన్న రోజున రాజారెడ్డి గారు రెడ్డి గారు ఆత్మ తీవ్రంగా పోషిస్తుంది ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు శర్మల పార్టీ పెట్టి దానికి ముందు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టారు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి పార్టీ పెట్టి వాళ్ళు మూడు వేలలో ముగ్గురే అక్కడ మహారాష్ట్రలో శరత్ పవర్ వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ ఇక్కడ సౌత్లో జగన్మోహన్ రెడ్డి గారి కాంగ్రెస్ ఎంత దృష్ట పార్టీ అంటే ఎవ్వరిని బ్రతకనివ్వదు బయటకు వచ్చిన వాళ్ళకి నరకం చూపిస్తుంది అసలు రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర ద్వారా మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు ఉమ్మడి రాష్ట్రంలో ముప్పై ఐదు ఎంపీ సీట్లు గెలవడం జరిగిందని అందరికీ తెలుసు రెండు వేల నాలుగు అలాంటిది ఆయన ప్రతి కుట్టుండకే నిత్య నరకును చూపించింది సోనియా గాంధీ మరి ఆయన చనిపోయిన తర్వాతైనా వదిలిందా రాజశేఖర రెడ్డి గారి సోనియా గాంధీ ఆయన ఒక పెద్ద క్రిమినల్లాగా ఒక పెద్ద నరహంతకుడు లాగా ఒక పెద్ద మోసగాడిలాగా ఘారంగా చిత్రీకరించి కాంగ్రెస్లో ఉన్న ప్రతి ఎమ్మెల్యే నూట యాభై ఒక్క మంది సంతకాలు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని సిఎం చెయ్యండి అన్న ఎంత గర్విష్టో సోనియా గాంధీ అర్థం చేసుకోండి నన్ను అడిగారు నేను రోసే గారి పేరు చెప్పాను అందరికి తెలిసిన విషయం రెండు వేల ఏడు జూన్ ఎనిమిది ఈనాడు ఈ జ్యోతి ఫ్రంట్ పేజ్లో వచ్చింది రాజశేఖర రెడ్డి పోతారు రాష్ట్ర సీఎం అవుతాడని మీరు తెలుగుదేశం ఏది చదివారు ఆయనకి నాకు ఉన్న గొడవలకి కారణం కూడా రాజశేఖర రెడ్డి గారికి నాకు ఉన్న గొడవలకి ప్రధాన కారణం సోనియా గాంధీ ఆయన కాళ్ళ పట్టుకున్నాడు తెలియదు పట్టించుకోలేదు మనం చూసాం కదా రేవంత్ రెడ్డి వాళ్ళ భార్య స్టేజ్ మీదే సోనియా గాంధీ ఆ తల్లి కాలు పట్టుకున్నారు ఈ కూడా పాద పూజ చేయించుకోండి అందుకే కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా పాద పూజ చేశాడు ముఖ్యమంత్రి ఆయన వాళ్ళు నేను చెప్పిన చేపడు హృదయంలో నుంచి వచ్చింది కాదు సో షర్మిల నువ్వు నవ్వుకుంటూ ఐఆమ్స్డ్ ఐఆమ్ సో హ్యాపీ ఐఆమ్ థ్రిల్డ్ అని ఒక డ్యాన్స్ కూడా ఇవ్వాల్సింది కదా నువ్వు నేను కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాను అని చిరంజీవి కూడా ఒక మంత్రి పదవికి లీగన్ చేసేసాడు రెండు వేల పదక ఒక ఐదు వందల కోట్లకి ఒక మంత్రి పదవికి అందరికి తెలిసిన విషయం అది మరి ఈవిడికి కూడా ఎవరికి ఇచ్చి మంత్రి పదవి ఇస్తారట ఈవిడికి ఒకటే గోల జగన్మోహన్ రెడ్డిని తిట్టడం ఆంధ్ర రాష్ట్రం ఉన్నదాన్ని పాడు చేయడం అసలు ఈ ఆంధ్ర రాష్ట్రానికి పన్నెండు లక్షల కోట్లు అప్పు ఉండడానికి కారణం ఎవరు కాంగ్రెస్ పార్టీ మనల్ని విడదీసింది ఎవరు కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగు మరి విడదీసినప్పుడు ఆంధ్ర తెలంగాణని ఇదిగోండి మీ ఆంధ్రప్రదేశ్కి ఇది అని ఒక్కటేదానికి న్యాయం చేసిందా సోనియా గాంధీ బిడ్డను పుట్టిన పుట్టినట్టే సొంత బిడ్డను చంపేసినట్లు మన ఆంధ్ర రాష్ట్రాన్ని చంపేసింది సోనియా గాంధీ ఇప్పుడు పది సంవత్సరాలైంది దాన్ని ఎవరు ఇంకా బ్రతికించలేకపోతున్నారు ఈ బిడ్డను ఈ రాష్ట్రాన్ని స్పెషల్ స్టేటస్ ఇచ్చిందా స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చారా పోనీ రావాల్సిన ఆస్తులైనా ఒక్కటైనా ఇచ్చారా ఈరోజు కాంగ్రెస్ అధికారంలో ఉన్న పది సంవత్సరాల వారి ప్రాజెక్టు కంప్లీట్ చేశారా అర్థం చేసుకోండి తెలుగు ప్రజలారా మన తెలుగు సత్తా సోనియా గాంధీకి చూపించాం ఆ రోజు ఎన్టీ రామారావు మహావీరుడు ఇందిరాగాంధీకి చూపించాం రెండు వేల పద్నాలుగులో మన తెలుగు సత్తా ఆంధ్రుల సత్తా తెలంగాణ తెలుగువారి సత్తా అని సోనియా గాంధీకి చూపించాం చిత్తు చిత్తుగా రెండు రాష్ట్రాల్లో ముస్థాపన చేసేస్తాం కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అలాంటి కాంగ్రెస్ పార్టీ ఆ రాజశేఖర్ రెడ్డి కూతుర్ని వాడుకుంటూ తెలివితేటలు లేవా అన్నాం శర్మిలా తెలివితేటలు అధికంగా ఉన్నాయే భర్త పాపనాడు రాత్రి పగలు ఢిల్లీలో ఉండి డీల్ సెటిల్ చేశాడు ఆ ఎవరైనా చేస్తారా మళ్ళా శర్మిలను తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని మిగిలిన దాన్ని సర్వనాశనం ఇచ్చేవి కనుక నేను ఇచ్చిన ఫిలిప్ ఏంటంటే అది ఎవరో ఉన్నారో ఆ పేరు మరల మర్చిపోయాను లోకేష్ ఓడించిన మంగళగిరి ఎమ్మెల్యే ఆడి పిచ్చి పిచ్చికొక్క కలిసినట్టు ఆయన పరిగెడుతున్నాడు శర్మిల వెళ్తాను ఒరే బాబు ఆర్ల రామకృష్ణ నీ పేరేడు నాకు తెలిసి నువ్వు ఎమ్మెల్యేలుగావో బుద్ధి అయినా లోకేష్ అని మా తప్ప నీకు నిజంగా బుద్ధి ఉంటే ఆ ఎల్లు లోకేష్ దగ్గరికి వెళ్ళు తప్పైంది నేను ఓడించాను అని లోకేష్కి మద్దతి మీనింగ్ ఉంది మంగళగిరిని అభివృద్ధి చేయి లోకేష్తో కలిసి టీడీపీలో జాయిన్ అవు నువ్వు శర్మిలా పార్టీలో జాయిన్ అవుతావని అని పిలిచారు కాంగ్రెస్ రాహుల్ గాంధీ సునియా సోనియా గాంధీ పిల్లదా ప్రియాంక గాంధీ పిల్లదా ఆ చింతా మోహన్ రావు చాలా మంచి ఆయన ఆర్ టైం తిరుపతి సార్ మీరే కాంగ్రెస్ తరపు ముఖ్యమంత్రి అభ్యర్థి బండి సార్ని కాపు సార్ని పీసీ సార్ అని ఎంత బ్రతమాలేడు అందరూ ఒకరికాదు ఒక ముప్పై నలభై మంది మొన్న కలిసారు అందరూ కాంగ్రెస్ నాయకులు అందరూ